Breaking news. Vinukonda పట్టణంలో తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలు బహిర్గతమయ్యాయి. టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో తన ఫోటో లేకపోవడంపై మున్సిపల్ చైర్మన్ దస్తగిరి తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు సమాచారం. పార్టీ నాకు సరైన విలువలు ఇవ్వడం లేదు అంటూ బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేశారు చైర్మన్ దస్తగిరి. పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలంటూ మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిసింది. ఈ చర్య పట్టణ రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. అంతేకాకుండా టీడీపీ పార్టీలో ముస్లిం నేతలకు తగిన గుర్తింపు, విలువ లభించడం లేదని మున్సిపల్ చైర్మన్ దస్తగిరి స్పష్టంగా వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. పార్టీ అంతర్గతంగా ఉన్న అసంతృప్తి ఇప్పుడు బహిరంగంగా బట్టబయలయ్యాయి. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఎమ్మెల్యే గారు చూస్తున్నా ఉండు, ఎమ్మెల్యే గారు చూస్తున్నా ఆగే.
మా సొంతంగా చేసుకున్నాం సార్. మా సొంతంగా మేము తరపు చేసుకుంటే అదేం సార్ ఆ మాట అంటారు?
సరే ఓకే, లేదనుకుంటే ఎమ్మెల్యే గారు చూస్తా ఉండండి.
చెప్పేస్తా, మొత్తం చెప్పేస్తున్నారుగా, చెప్పాక నేను.
ఎమ్మెల్యే గారి ఫోటో ఉంది అక్కడ.
ఎమ్మెల్యే గారి ఫోటో ఉంది, మిగతా వాళ్ళ ఫోటో ఉంది, ఇస్మాయిల్ గారి ఫోటో ఉంది, అందరిది ఉంది.